శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం కురబలకోట మండలం ముదివేడు కోసువారిపల్లి మార్గంలో గొల్లపల్లి క్రాస్ వద్ద నిర్మించిన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్ముని వారి ఆలయంలో రేపు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం శ్రావణ బహుళ అష్టమి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం శ్రీకృష్ణ రుక్మిణి సత్యభామ సమేత స్వామివారికి శనివారం ఉదయం ఆరు గంటలకు విశేష పూజ, అభిషేకం, అలంకరణ, గోపూజ, ఎనిమిది గంటలకు స్వామివారి దర్శనం, అర్చన తదితర కార్యక్రమాలు. శనివారం ఉదయం పది ముప్పై గంటల నుంచి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్ముల వారికి కళ్యాణోత్సవం, అనంతరం ఊరేగింపు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయ అభివృద్ధి కమిటీ కొంగ బుజ్జారెడ్డి, పిల్లింగారి ఎర్రప్ప ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కళ్యాణోత్సవం ఉభయదారులుగా డాక్టర్ భూమిరెడ్డి శైలజ, టి జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొంటారు. ప్రతి ఒక్కరూ ఈ సత్కార్యక్రమంలో పాల్గొని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్ముల వారి కృపకు పాత్రులు కాగలరని పిలుపునిచ్చారు. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే రామ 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 హరే హరే.